సహోదరి సహోదరులు, నువ్వు నేను దేవుని చేతిలో ఉన్నట్లయితే ఉపయోగపడతావు, ఆశీర్వాదంగా ఉంటావు. సైతాన్ చేతిలో పడినట్లయితే ఆట వస్తువుగా మారిపోతావు. ఈరోజు మనలో అనేక మంది సైతాను చేతిలో ఒక ఆట వస్తువులా తయారయ్యారు. నీ విలువను వాడు తగ్గించేశాడు, నీ ఆత్మీయతను కాలరాసేశాడు, నువ్వేమిటో మర్చిపోయేలాగా చేశాడు. నీ స్థితి ఏమిటో, నీకోసం దేవుడు ఏం చేశాడో, ఎలా ప్రాణం పెట్టాడో, ఎలా సిలువ మోసాడో, ఎలా రక్తము చిందించాడో, నువ్వు ఎంత విలువైన వాడివో ఇవేవి కూడా జ్ఞాపకం చేసుకోకుండా సైతాన్ నిన్నేం చేశాడో తెలుసా? అల్పకాల పాప భోగాలకు బానిసం చేసి పడేశాడు. ఫలితము దేవునికి దూరం అయిపోయావు, పరిశుద్ధతకు దూరం అయిపోయావు, ఆత్మీయతకు దూరం అయిపోయావు, సైతాను చేతిలో కీలుబొమ్మలా తయారయ్యావు. కారణము, బాధ్యతను మర్చిపోయావు. ఉండవలసిన స్థలంలో నువ్వు లేకుండా ఉండకూడని స్థలంలో నువ్వు ఉంటున్నావు. ఎక్కడ నిలబడాలో అక్కడ నిలబడకుండా ఎక్కడ నిలబడకూడదో అక్కడ నిలబడుతున్నావు. ఎవరితో ఉండాలో వారితో ఉండకుండా ఎవరితో ఉండకూడదో వారితో ఉంటున్నావు. నీకు తెలుసో నీ ఆత్మీయ స్థితి ఎలా ఉందో. ఉజ్జీవంగా ఉన్నా, దేవునికి బహు దగ్గరగా జీవిస్తున్నా, దేవుని చిత్తాన్ని చేస్తున్నా, దేవునికి సంతోషాన్ని అందిస్తున్నా, అయితే దేవునికి స్తోత్రం.